అవునండి, చాలామంది పిల్లలు సేమ్ ఇదే ప్రాబ్లం అనమాట. మనం లెహంగాస్ అవి స్టిచ్ చేస్తాం, కానీ వాళ్ళు వేసుకోవడానికి కంఫర్ట్గా ఫీల్ అవ్వట్లేదు, వాళ్ళు జారిపోతుందని చెప్పేసి ఇలా చేస్తున్నారు, పక్కన పెట్టేస్తున్నారు కదా. సేమ్ ప్రాబ్లం నాకు వచ్చింది. ఇలాగే మా అమ్మాయి లెహంగా స్టిచ్ చేసింది, వేసుకోవట్లేదు అనమాట. చాలా బాగా వచ్చిందండి, మంచిగా అనిపిస్తుంది. కాకపోతే దానికి బ్లౌజ్ షార్ట్ అనిపించి వేసుకోను అంటుంది. సో నేను ఏం చేశానంటే, ఇలా వేస్ట్గా ఉంది కదా వేసుకోకుండా అని చెప్పేసి దీన్ని లెహెంగాని కన్వర్ట్ చేద్దాం అనుకుంటున్నా లాంగ్ ఫ్రాక్లా. చూడండి, బ్లౌజ్ అయితే ఇదనమాట. మొత్తం బాగుంటుంది ఫిట్టింగ్ అది కూడాను, కాకపోతే బ్లౌజ్ కొంచెం షార్ట్ అనమాట. అంటే నేను ఓనీ కోసం స్టిచ్ చేసిందండి కాబట్టి షార్ట్గానే ఉంటుంది. కాకపోతే వాళ్ళ స్కూల్కి ఓనీ అది అస్తమానం వేసుకువెళ్ళడానికి సెట్ అవ్వదు కదా. సో వాళ్ళు తను ఏమనుకుంటుందంటే దీన్ని ఫ్రాక్లా మార్చమంటుంది అనమాట. నేను ఇప్పుడు దీన్ని ఫ్రాక్లా మారుస్తాను, నేను ఎలా మారుస్తాను చూడండి. మీకు యూజ్ అవుతే మీరు కూడా మీ పిల్లల లెహంగాస్ ఇలా స్టిచ్ చేయొచ్చు అనమాట. చూడండి, ఫస్ట్ అయితే ఇక్కడ మనకి ఇక్కడ వేస్ట్ బెల్ట్ దగ్గర నేను ఏం చేశానంటే, ఇది బందు నాడావి కాదండి, ఎలాస్టిక్ కూడా కాదు, జస్ట్ సైడ్న హుక్స్ పెట్టాను అంతే, సైడ్ పెట్టిన హుక్స్ అనమాట. ఇప్పుడు ఇక్కడ ఈ ఫ్రిల్స్ ఏమీ విప్పట్లేదు, నేను ఫస్ట్ నడుము అనేది మెజర్ చేసుకుంటున్నాను. ఇక్కడ ముందు యాక్చువల్గా ఇక్కడ ఉన్నాయి చూడండి హుక్స్లు, సైడ్ పెట్టిన ఇవన్నీ కూడా తీసేసాను అనమాట. ఇక్కడ సేమ్ రిప్పర్ ఉంది కదా, దీన్ని యూజ్ చేస్తే మనకు చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ మీరు నాడా ఎలాస్టిక్ అయితే అవి తీసేయండి. ఇక్కడ నాకు ఇది ఎల్లో కలర్ది బెల్ట్లా ఉంది కాబట్టి దాన్ని తీయాలనుకోవట్లేదు, అది ఉంచే నేను బ్లౌజ్ అయితే దానిపైన అటాచ్ చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ నడుము అయితే కొలుచుకున్నాను. యాక్చువల్ నడుము కన్నా కొంచెం ఎక్కువగానే ఉంది ఇది, కాబట్టి ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ ఉన్నది నేను ఇలా క్రాస్గా కుట్టేస్తున్నాను అనమాట లోపల వైపు. ఇక్కడ దీనికి జిప్పు, మీరు ఏమైనా జిప్ అయినా అటాచ్ చేసుకున్నట్లయితే జిప్ కూడా తీసేయాలి, ఎందుకంటే సైడ్స్ గుచ్చుకుంటాయి కదా. సో నేను ఇక్కడ ఇలా నాడా దగ్గర ఉంటుంది కదా ఓపెన్, అదైతే నేను ఇలా క్రాస్గా స్టిచ్ వేసేసాను. నడుము ఎంత ఉందో కరెక్ట్గా మెజర్ చేసుకుని దాన్ని బట్టి ఇక్కడైతే క్రాస్గా స్టిచ్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న పీసెస్ ఏమైనా ఉంటే కట్ చేసేసుకోండి. క్రింద పార్ట్ అయితే ఇలా మనం అటాచ్ చేసేసాం కదా. ఇప్పుడు అంటే మనం నడుముకి ఉన్న నడుము కన్నా కొంచెం వేస్ట్ కొంచెం హాఫ్ ఇంచు కానీ ఎక్స్ట్రానే పెట్టుకోండి. ఇక్కడ చూడండి బ్లౌజ్ పార్ట్ ఇదనమాట. బ్లౌజ్ పార్ట్ని ఇలా సగానికి ఫోల్డ్ చేశాను చూడండి, ఫ్రంట్ పార్ట్ని సగానికి ఫోల్డ్ చేశాను. ఇక్కడ మీకు సెంటర్ తెలియడం కోసము ఫ్రంట్ యొక్క సెంటర్ అనమాట అది. ఇవి రెండు బ్యాక్ పార్ట్స్ అనమాట. ఇప్పుడు మనం అటాచ్ చేసుకోవాలి. ఇక్కడ అటాచ్ చేసినప్పుడు ముందు మనకి ఇక్కడ మనం లంగాకి ఇక్కడ మోడల్ పెట్టాం కదా, అది ఫ్రంట్ సైడ్కి రావాలి. సో ఫ్రంట్ సైడ్ రావడం కోసము చూడండి ఇలా మనం ఫోల్డింగ్ చేసినప్పుడు ఈ నడుము మన లెహంగా యొక్క నడుము బ్లౌజ్ యొక్క చుట్టూ ఉన్న మెజర్మెంట్స్ సరిపోవాలన్నమాట. కరెక్ట్గా ఉన్నాయనుకున్నప్పుడు మనం అటాచ్ చేసేసుకోవచ్చు, లేదంటే అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి నేను లెహంగాకి సెంటర్ని ఇలా చాప్తో మార్క్ చేశాను. తర్వాత ఇక్కడ ఫ్రంట్ యొక్క మా సెంటర్ కూడా మార్క్ చేసుకోవాలి. అంటే మనము ఇలా జాయింట్ చేసేటప్పుడు కరెక్ట్గా సెంటర్ పెట్టుకోవాలన్నమాట. ఇది రివర్స్లో అది ఏం పెట్టట్లేదండి, పై వైపున నేను అటాచ్ చేసేస్తున్నాను బ్లౌజ్ని పై వైపున ఇలా.
ముందు సెంటర్కి ఇలా పిన్ పెట్టేసుకున్నాను. సెంటర్ మార్క్ అంటే సెంటర్ మిస్ అవ్వకూడదని చెప్పేసి ఇలా పిన్ పెట్టేసి ముందు ఈ సెంటర్ నుంచి అలా బ్యాక్ సైడ్కి స్టిచ్ వేస్తాను. తర్వాత మళ్ళీ చూడండి ఇలా క్రింద పై వైపున పెట్టేశాను. మనం నాడా కోసం స్టిచ్ చేసిన బెల్ట్ మీదే నేను ఎటువంటి కటింగ్ చేయలేదన్నమాట. జస్ట్ బ్లౌజ్ని తెచ్చేసి సేమ్ కలర్ గ్రీన్ కలర్ వేసుకుని ఇలా ఎడ్జ్లో కుట్టయితే వేస్తున్నాను. ఆ మధ్యలో ఉన్న బెల్ట్ని అలాగే ఉంచేసి నేను స్టిచ్ చేస్తున్నాను బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో మిడిల్ నుంచి అనమాట. ఇక్కడ చూడండి మనకి ఇక్కడ ఖర్చు ఉంటుంది కదా, ఒకసారి మీరు బ్లౌజ్ అనేది మనం టైట్గా ఫిట్ చేసుకుని ఉంటాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు కూడా లూజ్ చేసుకోండి. ఎందుకంటే మనకి లెహంగా బ్లౌజ్ అనేది కొంచెం ఫిట్గా ఉంటుంది కాబట్టి కొంచెం లూజ్ చేసుకుంటే వాళ్ళకి వేసుకునేటప్పుడు ఫ్రీగా ఉంటుంది అనమాట. తర్వాత చూడండి ఇక్కడ నేను వచ్చేసి ఈ విధంగా నేను కరెక్ట్గా బ్యాక్ సైడ్కి చూడండి ఎంత ఎక్స్ట్రా ఉందా. ఒకవేళ లెహంగా మనం స్టిచ్ చేసేటప్పుడు అటు ఇటుగా ఒక హాఫ్ ఇంచ్ అటు ఇటు ఒకవేళ లెంత్ ఎక్కువ ఉన్నట్లయితే ఇక్కడ నడుము దగ్గర చిన్న ఫ్రిల్ పెట్టుకుంటే మనకి అడ్జస్ట్మెంట్ సరిపోతుంది అనమాట. మనం బ్యాక్ కూడా సెంటర్కి మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా మనకి బ్యాక్ సైడ్కి వచ్చేటప్పటికి ఈ ఈ పీస్ అనేది సెంటర్కి రావాలి. ఒకవేళ రాకపోతే ఇలా చిన్న ఫ్రిల్ పెట్టి అడ్జస్ట్ చేసుకోండి. చూసారా, ఇక్కడ నాకు సెంటర్కి వచ్చేలా నేను ఫ్రిల్ పెట్టి అడ్జస్ట్ చేశాను. ఒకవైపు స్టిచ్ చేసాం కదా, ఇప్పుడు నెక్స్ట్ సైడ్ నుంచి ఇక్కడ పిన్ తీసేసి పిన్ పక్క నుంచి మీరు స్టిచ్ చేసుకోవాలన్నమాట. సేమ్ ఇదే విధంగా చూడండి మన బ్యాక్ సైడ్కి వచ్చేసరికి కరెక్ట్గా మనకి మనం పెట్టుకున్న బ్యాక్ సైడ్కి పై వైపుకి రావాలి. ఇక్కడ చూడండి ఆల్రెడీ దుక్సులు అవి కుట్టేసి ఉన్నాయి, క్రింద ఉక్స్ కూడా కుట్టేసాను నేను. ఆ ఉక్స్ అయితే తీసేసి ఇక్కడ అటాచ్మెంట్ చేసేసుకోవాలి. ఈ విధంగా అటాచ్ చేసేయండి ఇలా ఫ్రంట్ పార్ట్ మీదకి బ్యాక్ పార్ట్ మీదకి. చూడండి ఇక్కడ నేను ఉక్సులు ఉంటాయి కదా, కావాలంటే మీరు అక్కడ కొంచెం రఫ్ తీసుకోండి, మన ఫినిషింగ్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు బ్యాక్ సైడ్ అయితే ఫినిష్ అయిపోయింది. చూడండి ఫ్రంట్ సైడ్ నేను కొంచెం బోసుగా ప్లెయిన్గా అనిపిస్తుంది అటాచ్ చేసిన చోటన, నాకు నచ్చక నేను నా దగ్గర గ్రీన్ కలర్ లేస్ ఉంటే అవి బెల్ట్లా జాయిన్ చేసుకుంటున్నాను. ఎక్కడైతే మనకి ఈ గ్రీన్ బ్లౌజ్ అటాచ్ చేసామో అక్కడ పై వైపున ఒక హాఫ్ అంటే ఫ్రంట్ సైడ్కి ఉందన్నమాట, బ్యాక్ సైడ్కి లేదు నా దగ్గర ఉన్న లేస్. ఈ ఎడ్జెస్ కట్ చేసి కుట్టడానికి కూడా చాలా తక్కువ ఉందన్నమాట. సో పీచ్ వచ్చేస్తుంది కదా మనం ఎడ్జ్ మడత పెట్టి పెట్టకపోతే. సో నేనేం చేశానంటే కొంచెం దాన్ని వేడి చేస్తే కొంచెం కాల్చినట్లు చేస్తే అది పోగులు రావన్నమాట. చిన్న టిప్ ఇది మీకోసము. చూడండి మన క్లాత్ తక్కువ ఉన్నప్పుడు ఫోల్డింగ్ చేయకుండా ఈ విధంగా మన ఎడ్జెస్ అనేవి అగ్గిపుల్లతో కానీ అగరత్తితో కానీ ఇలా కొంచెం రఫ్ చేస్తే వేడికి అవి పోగులు అవి రావన్నమాట. చూడండి ఇక్కడ చుట్టుకుపోయినట్టు స్టిక్ అయిపోతాయి. సో మనం ఇప్పుడు ఫోల్డింగ్ చేయకుండా ఈజీగా దాని మీద పెట్టి కుట్టేయచ్చు. పై వైపున ఒక అంచు, క్రింద వైపున ఒక అంచు, రెండు అంచులు కూడా కుట్టేస్తున్నాను. ఇక్కడ మీకు జస్ట్ నార్మల్గా స్టిచ్ చేసేయడమే కాబట్టి మీకు స్టిచ్చింగ్ ఇది ఏమి చూపించట్లేదు. చూడండి అటు ఇటు కూడా స్టిచ్ చేశాక ఎలా ఉంది లుక్ అనేది కూడా చూపిస్తాను. చూడండి ఈ విధంగా వచ్చిందనమాట. ఓన్లీ ఫ్రంట్ సైడ్కే పెట్టుకున్నాను. మీ దగ్గర లేస్ ఎక్కువ ఉన్నట్లయితే బ్యాక్ సైడ్ కూడా తిప్పుకోవచ్చు. ఇప్పుడైతే ఈ ఫ్రాక్ ఒక హాఫ్ ఇంచ్ లూజ్ చేసుకున్నాం కాబట్టి పిల్లలకు కూడా చాలా ఫ్రీగా మూవ్ అవుతుంది. మీ దగ్గర ఒకవేళ ఈ పీస్ ఉన్నట్లయితే లేదా సేమ్ కలర్ ఉన్నట్లయితే బ్యాక్ థ్రెడ్స్ కూడా పెట్టుకోవచ్చు. మీకు ఈ ఐడియా నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.